మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత నట్టి కుమార్ గారు. వారితో మాట్లాడదాం. నట్టి కుమార్ గారు నమస్తే అండి. నట్టి కుమార్ గారు, ys sharmila ఈరోజు చాలా స్పష్టంగా prabhas గారంటే ఎవరో నాకు ఇప్పటికీ తెలియదు, prabhas గారికి నాకు సంబంధం అంటగట్టింది జగన్మోహన్ రెడ్డి సైతాన్ సైకోలు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డికి అన్నీ తెలిసి కూడా వాళ్ళని ఎంకరేజ్ చేశాడు, ఇది వాస్తవం కాదా అని చెప్పి ప్రశ్నించారు. ఎలా చూస్తారు ఈ కామెంట్?
ఆ మాట్లాడిన దాంట్లో నిజం ఉంది. ఆ మాట్లాడిన దాంట్లో నిజం కంపల్సరీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆడబిడ్డ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ప్రపంచంలో ఎంతో కొంత ఈరోజు మంచి చేయబడింది అంటే, ఈ ఆరోగ్యశ్రీ నడుస్తుంది అంటే, ఈరోజు ఏదైనా సరే ఒక ఉన్నత విద్య కానీ, పిల్లలు కానీ, చదువు కానీ అన్నీ చదువుతున్నారు. రాష్ట్రాలు ఇప్పుడున్న గవర్నమెంట్లు కూడా రాజశేఖర రెడ్డి గారిని అనుసరిస్తున్నారు అంటే అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. ఆ గొప్పతనంలో ఇద్దరు బిడ్డలు, అలా కుటుంబం చిందాబిందు అయిపోవడం అనేది చాలా బాధాకర విషయం. ఫస్ట్ ఆఫ్ ఇది జగన్మోహన్ రెడ్డి గారిని నేను ఒకటే సూటుగా అడుగుతున్నా. ఆమె ఈరోజు నాకు సంబంధం లేదు అని చెప్పుకునే ఒక ఆడబిడ్డ నాకు సంబంధం లేదని చెప్పుకునే దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో వచ్చింది అంటే సిగ్గుతో తలదించుకోవాలి. ప్రతి ఒక్కరూ సిగ్గుతో తలదించుకోవాలి. ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాడిని మనం ఏం చేసినా పాపం లేదు. అంటే ఏం చేసినా పాపం లేదు.
అంటే
ఆడబిడ్డని వ్యాఖ్యలు చేసిన వాడిని, ఇలాంటి వాడిని మనం అంటే నాకు నోటికి రావట్లేదు కానీ చట్టం ప్రకారంగా చేస్తామా, ఏ విధంగా చేస్తామో, ఇలాంటి వాళ్ళని వదలకూడదు. పీడీ యాక్ట్ ఉన్నది మొత్తం టోటల్గా చాలా చాలా స్ట్రాంగ్గా పెట్టి వాళ్ళకి బెయిల్ కూడా రాకూడదు. అంటే ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఆడబిడ్డల మీద ఇబ్బంది పెట్టిన వాళ్ళని, not only sharmila.
అవును, కానీ దాన్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు కూడా
అయితే ఇప్పుడు ఎంకరేజ్ చేసిన వాళ్ళని కూడా నేను ఏమంటున్నానంటే, వాళ్ళు మీరు పోలీసు వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు? పోలీసు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? పోలీసు వాళ్ళు ఎవరైతే పెట్టించారో, పోస్టులు పెట్టించారో ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? పోలీసు వాళ్ళు ఆలోచన ఏంటి? పోలీసు వాళ్ళు మరి ఏదో టీడీపీలో చాలా బాగా మేము మొత్తం టోటల్ చాలా కల్లా కపటం లేకుండా కష్టపడుతున్నాం అంటున్నారు. హోమ్ మినిస్టర్ గారు కూడా చాలా చక్కగా చెప్తున్నారు, అస్సలు ఎవరిని వదిలే ప్రసక్తి లేదన్న.
అవును అవును.
పెట్టించిన వాళ్ళ పరిస్థితి ఏంటి? పెట్టిన వాళ్ళని మీరు అరెస్ట్ చేస్తున్నారు, పెట్టించిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
సార్, మొన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వీడియో చూపించారు, sharmila గారు మాట్లాడింది. ఆ వీడియోలో ఏముంది, బాలకృష్ణ గారి బిల్డింగ్లో, బాలకృష్ణ గారి ఆఫీసులో నుంచి ఒక సిస్టమ్ ఐపీ అడ్రస్ నుంచి వైఎస్ షర్మిలకి ప్రభాస్కి సంబంధం అంటగట్టి వీడియోలు వచ్చినాయి, ఇది టీడీపీ చేసిన వాళ్ళు అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. అది
ఒక్క మాట అండి, అన్ని ఫేక్ ఐడీసా ఫేక్వా ఇవన్నీ పక్కన పెట్టేస్తే, గత ప్రభుత్వంలో ఆమె వైసీపీకి సపోర్ట్ ఉంది కాబట్టి అవి కొన్ని వ్యాఖ్యలు రావచ్చు. నేనేమంటే ఈ వ్యాఖ్యలు కరెక్టా ఆ వ్యాఖ్యలు కరెక్టా అనేది పక్కన పెట్టేసేయండి. ఆడబిడ్డకు అన్యాయం జరిగిందా లేదా, పోస్ట్ పెట్టిన ఎవడవాడు, అది ఏ పార్టీ చెందినవాడు అనవసరం.
అది ఏ పార్టీ చెందితే ఏంటండి? ఆడపిల్లని ఇబ్బంది పెడుతున్నాడు, వాడు ఏ పార్టీ చెందితే ఏంటి? టీడీపీ ఏంటి, వైసీపీ ఏంటి, కాంగ్రెస్ ఏంటి? వాడిని నడి రోడ్డు మీద తీసుకొచ్చి మన టోటల్గా ఊరేసి పారీకుండానా? వాడికి మన పార్టీలు కూడా అంటగడతారా? అంటే పార్టీలకు ఒకటి ఉందా, కులం మన కులం ఓడని పార్టీ ఓడని ఇవన్నీ ఉన్నాయా? నేను హోమ్ మినిస్టర్ అనిత గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, అమ్మా మీరు హోమ్ మినిస్టర్ గారు, అమ్మ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు పనిచేస్తున్నారు, అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర క్యాబినెట్లో మీరు పనిచేస్తున్నారు తల్లి, మీరు ధైర్యంగా ఎవరు ఉన్నా దాని మీద వెనక్కు ఉండి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, మేబీ టీడీపీ వాళ్ళు కూడా అవ్వచ్చు, ఎవరినైనా చట్టానికి చుట్టం కాదు, వాళ్ళు తీసుకొచ్చి నించోపెట్టండి నడి రోడ్డు మీద నించోపెట్టండి.
ఓకే,
ఎవరు చేసినా తప్పే, టీడీపీ వాళ్ళు చేసినా తప్పే, వైసీపీ వాళ్ళు చేసినా తప్పే. ఎందుకు మీరు దాన్ని
కొన్ని సాక్ష్యాధారాలతో పట్టుకున్నారు కదా సార్,
పట్టుకున్న కూడా ఎందుకు చోద్యం చూస్తున్నారు? నెంబర్ 1. రెండోది, ఆఖరికి ఒక ఆడబిడ్డ నాకు సంబంధం లేదు మరో నన్ను నమ్మండి అనే పరిస్థితికి ఈరోజు తీసుకురావడం అంటే ఈ దౌర్భాగ్య స్థితి ఆంధ్రప్రదేశ్లో అవసరమా అని అడుగుతున్నా.
సార్, వర్రా రవీంద్ర రెడ్డి అనే వ్యక్తి భారతి గారికి పిఏ, అవినాష్ రెడ్డి గారికి రైట్ హ్యాండ్. ఆయన పెట్టిన పోస్టులన్నీ షర్మిల గారికి, విజయమ్మ గారికి అసభ్యకరంగా పోస్టులు పెట్టాడు.
నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, తల్లిని చెల్లిని కూడా తిడుతూ ఉంటే నవ్వుతూ ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. తల్లిని కూడా తిడుతూ ఉంటే అందరినీ తిడుతుంటే ఎంజాయ్ చేస్తున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు మీరు ఖండించి ఉంటే, ఆ రోజు మీ గవర్నమెంట్లో అరెస్ట్ చేసి ఉంటే, ఆ రోజు మీరు గవర్నమెంట్లో లోన్ వేసి ఉంటే, ఈ ఫేక్ ఈ రోజు మీరు అన్నారే ఈ ఫేక్ ఐడీలతో వర్రా నరేంద్ర రెడ్డి గారిని ఇబ్బంది పెట్టారని, ఏ ఆ రోజు మీకు మీ గవర్నమెంట్లో ఈ ఫేక్ అని చెప్పేసి పట్టుకొని ఆ ఫేక్ ఉన్న వాళ్ళు అరెస్ట్ చేయొచ్చుగా?
చేయొచ్చుగా.
మరి ఆ రోజు మీరు ఎందుకు నవ్వుతూ కూర్చున్నారు? తల్లిని తిడుతుంటే హీ నవ్వుతున్నారు, చెల్లిని తిడుతుంటే నవ్వుతున్నారు, చిన్నాన్న కూతురు తిడుతుంటే నవ్వుతున్నారు. మరి ఆ రోజు ఈ ప్రెస్ మీట్ ఆ రోజు పెట్టుంటే బాగుంది కదా. రెండోది, మీరు భారతి గారు ఎవరండి? భారతి గారు సొంత రిలేషన్, గంగిరెడ్డి గారి కూతురు. గంగిరెడ్డి గారు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు బావగారు, భాస్కర్ రెడ్డి గారు సొంత బావగారు, అంటే అవినాష్ గారి ఫాదర్ సొంత బావగారు, అవినాష్ రెడ్డి గారి మేనగోడలు. ఇప్పుడు కుటుంబం అంతా కూడా ఉమ్మడి కుటుంబం, ఒకసారి అర్థం చేసుకోవాలి.
ఓకే,
అంటే మన కుటుంబం పరువు పోతుందా అని అర్థం చేసుకోవాలి. పేరు రాజకీయాలు వేరు, రాజకీయం నడిపించండి.
కానీ ఇక్కడ రాజకీయమే చూశారు, కేవలం అధికారమే చూశారు.
అదే అంటున్నాను, అధికారమే చూశారు కానీ మీరు రాజకీయమే చూశారు కానీ ఆమె భవిష్యత్తు కోసం చూడలేదు. ఓకే, నేనేమి షర్మిలా గారిని ఒక ఆడబిడ్డ కోసం
సార్ ఇక్కడ భారతీ గారికి తెలియకుండా భారతీ గారి పిఏ పెట్టిన పోస్టులు భారతీ గారికి తెలియవు అంటారా?
నేనేమంటున్నానంటే భారతి గారికి తెలుసా, లేకపోతే భారతి గారు పిఏ పెట్టారా, లేకపోతే ఎన్టీఆర్ ఆఫీస్ నుంచి పెట్టి, నేను అయ్యి అనట్లే. ఒక ఆడబిడ్డని పెట్టిన వాడిని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేసి మీరు కస్టడీ పిటిషన్ వేసి తీసుకొని అరెస్ట్ చేసి దాని వెనకాల ఎవరు పెట్టించారు, ఎందుకు చర్య తీసుకోవట్లేదు అని అడుగుతున్నాను. నేను సూటు ప్రశ్న.
నేను సూటి ప్రశ్న అడుగుతున్నా. దాన్ని మనం లోకేష్ గారు కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ అనిత గారు కానీ ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు అని అడుగుతున్నా.
ఇప్పుడు ఈ ప్రభుత్వం సరే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్రా రవీంద్రని అరెస్ట్ చేశారు.
ఆడబిడ్డ ఆడబిడ్డ కదా అది. Not only Varra Ravinder Reddy, దాని వెనకాల ఉన్న తిమింగలారి, వెనకాల పెట్టించిన గనులేరి, అదే కదా ఆమె అడుగుతుంది.
అవును.
sharmila గారు ఏమడుగుతున్నారు? అవినాష్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు, చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఎందుకు చేయట్లేదు అని అడుగుతున్నారు. ఇది ఒకటి. ఇవన్నీ నేను ఇప్పుడు ఇవన్నీ ఒకటి ఏం చెప్తున్నానంటే, మీరు ఇది ఒక సీరియస్గా తీసుకోకపోవడం అనేది సీరియస్గా తీసుకోవాలా లేదా? టీడీపీ వాళ్ళు పెట్టినా కూడా తప్పేనండి, టీడీపీ వాళ్ళు పెట్టినా నేను అంటున్నా
sharmila గారు అదే అన్నారు, బాలకృష్ణ గారి ఆఫీస్ నుంచి ఒకవేళ పెట్టుంటే 5 సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు కదా.
అది కదా, మరి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఎస్.
వాళ్ళని అరెస్ట్ చేయకపోవడం తప్పే కదా. నేను ఇందాక అదే అడిగాను కదా, ఆ రోజు ఆ ఫేక్ వీడియోలని మీకు తెలిసినప్పుడు ఈ రోజు చెప్పేటప్పుడు ఆ రోజు మీ 5 సంవత్సరాలు నిద్రపోయారని అడుగుతున్నా, పడుకున్నారని అడుగుతున్నా. ఆ రోజు తీసుకునే బాలకృష్ణ గారు ఎవరున్నారు వెనకాల అందరినీ తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఉంటే
ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కదా.
ఈ రోజు మీ గవర్నమెంట్ మారితే వాళ్ళు, వాళ్ళ గవర్నమెంట్ మారితే మీరు, మీ గవర్నమెంట్ మారితే వాళ్ళు, వాళ్ళు ఎంతసేపు మీరు ఆడుకుంటుంటప్పుడు సరిపోతుందా? ప్రజలకు మీరు ఎప్పుడు న్యాయం చేస్తారు? ఐఏఎస్లు అలాగా ఆడుకుంటున్నారు, ఐపీఎస్లు కూడా అలాగే ఆడుకుంటున్నారు. యుగోలు ఎక్కువైపోయాయి, యుగో అక్కడ వాళ్ళు చేసిన తప్పు అయినా సరే దాన్ని సర్దిద్దుకుంటున్నారు.
అవును. అంటే సార్ పోలీస్ యంత్రాంగం ఇప్పుడు
నిజాయితీ అవసరం లేదు వాళ్ళకి. నిజాయితీ ఇప్పుడు ఒక చిన్న తప్పు జరిగింది ఐఏఎస్ ఐపీఎస్, ఆ తప్పుని సర్దిద్దుకుంటున్నారు తప్ప ఒక ఆఫీసర్ తప్పు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లా. మా ఆఫీసర్ తప్పు చేశారు కాబట్టి దాన్ని ఎలా సర్దిద్దుకోవాలనుకుంటున్నారు. Is wrong.